కాశీ విశ్వేశ్వరుడికి ఈ పద్నాలుగు నామాలంటే చాలా ఇష్టం. మీరు ఇక్కడ ఉండి ఈ పద్నాలుగు నామాలు పఠించినట్టయితే కాశీ వెళ్ళిన పుణ్యం లభిస్తుంది. అవి నేను చదువుతాను. ఓం ఓంకారేశ్వరాయ నమః, ఓం త్రిలోచనేశ్వరాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం కృతివాసేశ్వరాయ నమః, ఓం రత్నేశ్వరాయ నమః, ఓం చంద్రేశ్వరాయ నమః, ఓం కేదారేశ్వరాయ నమః, ఓం ధర్మేశ్వరాయ నమః, ఓం వీరేశ్వరాయ నమః, ఓం కామేశ్వరాయ నమః, ఓం విశ్వకర్మేశ్వరాయ నమః, ఓం మణికర్ణికేశ్వరాయ నమః, ఓం ఔముక్తేశ్వరాయ నమః, ఓం కాశీ విశ్వేశ్వరాయ నమః. ఈ విధంగా ఈ పద్నాలుగు నామాలు చదువుకుంటే, పరమేశ్వరుని ధ్యానం చేసుకుంటే మీరు కాశీ వెళ్ళిన పుణ్యం లభిస్తుంది. రోజు ఇలా చదువుకోండి. పరమ పవిత్రమైన నామాలు ఇవి.